ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే if the density of the small planet is the same as that of the earth అంటున్నాడు. Density రెండు సేమ్ అంటున్నాడు. ఓకేనా, డెన్సిటీస్ రెండు సేమ్ అంటున్నాడు మనకి, దీని density దీని density. ఓకేనా, అప్పుడు ఏమంటున్నాడు, the radius of the planet ఈ 0 times of the earth అంటున్నాడు. రెండు రేడియస్ చేంజ్ ఉన్నాయట. ఓకే, సో రేడియస్ 0.2 యొక్క రేడియస్ Gravitation ఉంది. Acceleration due to gravity at the surface of the planet అంటున్నాడు. సో జీ వాల్యూ మనకి G formula 4/3 pi into G into rho into R. ఇది ఎట్లా వచ్చిందనే స్టోరీ ఇక్కడ చెప్పాను నేను, ఎందుకంటే ప్రతిసారి ఏసీ ఇక్కడ నాకు బోరు కొట్టేసిందండి. G equals GM by R square. Density మాస్ని ఎలా రాసుకోవచ్చు, mass into density into volume. Density మనకి 4/3 pi r cube, rho ఇక్కడ వస్తుంది మనకి, ఇక్కడ వేసేస్తే ఆర్ క్యూబ్లో ఆర్ క్యాన్సిల్ అవుతే ఆర్ మిగులుతుంది, అదే ఇక్కడ ఆర్ మిగిలిందండి. సో జీకి జీ డాష్కి సపరేట్గా రాశాను, రెండింటికి సపరేట్గా, ప్లానెట్కి లోపలికి దానికి. సో ఎర్త్కి లోపల ఇంకో దానికి మనకి వాడు స్మాల్ ప్లానెట్ అన్నాడు కాబట్టి దానికి రెండు సపరేట్ వేసేసి రెండింటిని డివైడ్ చేసేసారు. DG by G, G dash by G divide చేసేస్తే 4 pi G, 4/3 pi G, 4/3 pi G. ఇక్కడ ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది కదా మనకి, రో కూడా క్యాన్సిల్ అయిపోతుంది. మిగతా మిగిలింది అంటే are dash by are మిగిలింది. ఇక్కడ ఎన్ని టైమ్స్ అన్నాడు వాడు, R dash value 0.2 of R అన్నాడు, ఆర్ఆర్ క్యాన్సిల్ అయిపోతుంది, మిగతా మిగిలింది G dash equals 0.2 G. మనకి ఆప్షన్ ఏంటండి, ఏ అనేది మనకి ఆప్షన్ అండి.